హాయ్ అండి, ఈరోజు వీడియోలో కరివేపాకు నిల్వ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అయితే కరివేపాకును తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. 2-3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత పొడి క్లాత్ పైన వేసి ఎండలో ఆరబెట్టుకోవాలండి. ఎండలో మీకు బాగా ఎండ ఎక్కువగా ఉంటే 10 నిమిషాలు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. అది ఆరేలోపు 100 గ్రాముల చింతపండు తీసుకుని వేడి నీళ్ళు వేసి నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసి ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసి ఫ్రై చేసుకుని పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపు అయితే కరివేపాకు ఆరిందండి. దీన్ని నేను గ్లాస్తో కొలుస్తున్నాను. కరివేపాకు నాకైతే 5 గ్లాసులు వచ్చిందండి. కరివేపాకు కొలిచినప్పుడు ఎప్పుడూ కూడా లోపలికి నొక్కి కొలవాలి. 5 గ్లాసులు కరివేపాకుకి నాకు అర గ్లాస్ చింతపండు పట్టిందండి. అర గ్లాస్ చింతపండుని తీసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని వేడి చేసుకోవాలండి. ఇది వేడయిన తర్వాత ఇది వేడయ్యేలోపు ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. అర గ్లాస్ ఆయిల్ అయితే వేసుకున్నాను. అర గ్లాస్ ఆయిల్ కరివేపాకు ఫ్రై చేయడానికి అయితే సరిపోతుంది. ఈ కరివేపాకును కూడా ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ముందుగానే మనం కరివేపాకుని ఎండలో పెట్టుకున్నాం కదా, వాటర్ అనేది ఏమీ ఉండదు. కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 10 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇది చల్లారేలోపు మనమైతే పెద్ద మిక్సీ జార్ తీసుకుని అందులోకి ముందుగా అయితే పొడి చేసుకున్న ఆవాలు, మెంతులు, నువ్వులు ఉన్నాయి కదండి, అవైతే పెద్ద మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. అవి కూడా ట్రాన్స్ఫర్ చేసుకుని కరివేపాకు చల్లారిన తర్వాత అది కూడా దీనిలో వేసుకుని ఒకసారి బ్లెండ్ చేసుకోవాలండి. బాగా మెత్తగా అయితే పచ్చడి బ్లెండ్ చేయకూడదండి. కొద్దిగానే కొద్ది కన్సిస్టెన్సీ బరకగా ఉండేలాగా బ్లెండ్ చేసుకోవాలి. అది ఒకసారి బ్లెండ్ చేసుకున్న తర్వాత చింతపండు అర గ్లాస్ పట్టింది అన్నాను కదండి, అది కూడా యాడ్ చేసుకుని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. మీకు ఇక్కడ వాటర్ కానీ కావాల్సి వస్తే హాట్ వాటర్ కొద్దిగా యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవచ్చండి. నాకైతే 5 గ్లాసులు కరివేపాకుకి ఒక గ్లాస్ అయితే కారం, హాఫ్ గ్లాస్ అయితే సాల్ట్ పట్టిందండి. నాకైతే సాల్ట్ కరెక్ట్గా సరిపోయింది. మీరు కొంచెం ఉప్పు ఎక్కువ తినేవాళ్ళు అయితే యాడ్ చేసుకోవచ్చు, లేదా తగ్గించైనా వేసుకోవచ్చు. పచ్చడి కన్సిస్టెన్సీ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా పచ్చడి వచ్చిన తర్వాత పోపు కోసం అయితే ప్యాన్ పెట్టుకుని 2 గ్లాసెస్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. 2 గ్లాసుల ఆయిల్ నువ్వుల నూనె తీసుకున్నాను నేనైతే. ఇదైతే చాలా బాగుంటుంది. పక్కన స్టవ్ వెలిగించి ఒక చిన్న గిన్నెలో కొద్దిగా వాటర్ వేసి బెల్లాన్ని అయితే ఒక 50 గ్రాముల బెల్లం తీసుకున్నానండి. బెల్లం కరిగి ఒకసారి మరిగితే సరిపోతుంది వాటరు. పాకం కూడా ఏమీ రావాల్సిన అవసరం లేదండి. ఈ బెల్లం వాటరే వేయాలి. ఈలోపు ఇక్కడ ఆయిల్ హీట్ అయింది కదండి, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు వేసుకుని కొద్దిగా వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. పోపు మాడిపోతే బాగోదు. నేనైతే 6 ఎండుమిర్చి తీసుకున్నానండి. 6 ఎండుమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అవి కూడా యాడ్ చేసుకుని కొద్దిగా కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పోపుని చల్లారనివ్వాలండి. పోపు బాగా చల్లారిన తర్వాత మాత్రమే పచ్చడి యాడ్ చేసుకోవాలండి.
ఎందుకంటే పోపు చల్లారకుండా వేడిగా ఉన్నప్పుడైతే పచ్చడి వేసామనుకోండి అదైతే చేదుగా ఉంటుంది. చేదొస్తే పచ్చడి తినలేరు కదా. అందుకనేసి పోపు మాత్రం బాగా చల్లారిన తర్వాత పచ్చడి అనేది యాడ్ చేసుకుని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న బెల్లం వాటర్ ఉంది కదండి, అది కూడా యాడ్ చేసుకోవాలి. బెల్లం వాటర్ని మామూలుగా బెల్లంలా వేస్తే అది కొంచెం బూజు కట్టేస్తుందండి. అందుకని వాటర్లా చేసుకుని పాకంలా పట్టుకుని వేసుకోవాలి. పచ్చడి చూడండి చాలా బాగుంది కదా. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే 6 నెలలు నిలువ ఉంటుందండి ఫ్రిడ్జ్లో.